హాయ్ అండి, నేను మీ Satya Garden. ఈరోజు మా తోటలో ఉన్నామండి. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నామండి. మామిడి చెట్లు ప్రూనింగు, దాని తర్వాత ఏమేమి చేయవలసి ఉంటుందనేది ఈ వీడియో అండి. మామిడి పూత అయిన తర్వాత ఆగస్టు వరకు ఈ ప్రూనింగు చేసుకోవాలండి. తర్వాత చేస్తే నెక్స్ట్ వచ్చే కాపుకి అవి తయారవ్వండి, పూతకు రావు. ఎందుకంటే చిగుర్లు వచ్చి ఆకులు ముదిరి ఈ కొమ్మలు ముదిరేసరికి పూత అనేది స్టార్ట్ అయిపోతుందండి. అందుకే ఆగస్టు వరకు చేసుకోవచ్చు, తర్వాత మాత్రం చేయకూడదండి. ప్రూనింగ్ ఎందుకు చేయాలనుకుంటే పూత టైంకి చెట్టు బాగా గుబురుగా పెరిగిపోతుంది కదండి. పెరిగిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ కాపు రావాలనుకుంటే ఈ విధంగా ఉంటే పూత అనేది కరెక్ట్గా రాదండి. ఎందుకంటే దానికి గాలి వెలుతురు సూర్యరశ్మి తగలాలి కదండి. తగలాలనుకుంటే మీదని గొడుగు కొమ్మ తీసుకోవాలి. తర్వాత ఒక కొమ్మ మీద ఒక కొమ్మ అడ్డదిడ్డంగా పెరికేసి దానికి గాలి వెలుతురు రాకుండా, తర్వాత మధ్యలో పట్లు అవన్నీ కట్టేసి ఉంటాయండి. అందువలన మళ్ళీ పూత అనేది కరెక్ట్గా రాదండి. ఆ పూత కరెక్ట్గా రావాలనుకుంటే మాత్రం మనం ప్రూనింగ్ అనేది ఎప్పటికప్పుడు ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం పూత అయిపోయిన వెంటనే మనం ఈ విధంగా చేసుకోవాలండి. తర్వాత కిందన కూడా కొమ్మలు వేలబడుతుంటాయండి. ఆ కొమ్మలు కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చెట్టు మొదలు కూడా వెలుతురు, గాలి వెలుతురు అవన్నీ తగలాలి. తర్వాత మనం చెట్టు చుట్టూ ఏదైనా పని చేసుకోవాలి, గుప్పు తవ్వాలి, ఎరువులు వేసుకోవాలనుకున్నా దానికి కూడా వీలుగా ఉండేట్టుగా ఉండాలండి, ఓపెన్గా ఉండాలి. అందుకే మనం ఈ చెట్టు చుట్టూ మొదలను కూడా మనం ఓపెన్గా ఈ విధంగా చెట్టు మీదనే వేలబడిన కొమ్మలను కూడా మనం కట్ చేసుకోవాలండి. కటింగ్ కూడా మనం ఎప్పుడు 45 డిగ్రీ యాంగిల్లో కట్ చేసుకోవాలి. ఎందుకంటే వర్షం నీరు పడినా అది వెంటనే జారిపోయేటట్టుగా ఉండాలండి. అది నిల్వ ఉంటే అది కొమ్మ అనేది పాడవటానికి అయితే చాలా ఛాన్స్ ఉంటుందండి. అందుకనే మనం కటింగ్ కూడా ఈ విధంగా చేసుకోవాలి. అది కూడా మనం కత్తితో కొట్టడం కంటే మనం యాక్సా ఫ్రేము, యాక్సా బ్లేడు అయితే కట్ చేసుకోవాలండి. కత్తి గొడ్డలి యూజ్ చేయకుండా మనం ఈ బ్లేడ్తో కట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. మనం కట్ చేసిన జాగాలో కాపర్ ఆక్సిక్లోరైడ్ అండి, ఇది బజార్లో ప్యాకెట్ దొరుకుతుంది. మనకి ఎంత మోతాదులో కావాలంటే తీసుకొని దాన్ని వాటర్లో కలుపుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఎక్కడెక్కడ కట్ చేసుకున్నాం అట్లనే వాటి జాగాలో మనం దీన్ని పూసుకుంటే వర్షాకాలం వర్షం అయినా ఏమైనా ఆ వాటర్ వల్ల ఆ కొమ్మ పాడవకుండా ఎండిపోకుండా ఉంటుందండి. అది సంరక్షిస్తుంది. అందుకే అది పూసుకోవాలి. లేదనుకుంటే ఆవు పేడ మూత్రం, ఆవు మూత్రం కలిపేసి అయినా రాసుకోవచ్చు, లేదంటే మట్టి అయినా కలిపేసి రాసుకుంటే మనకి కొమ్మ కుళ్ళకుండా పాడవకుండా చెదపట్టకుండా ఉంటుందండి. ఆ విధంగా అయితే చేసుకోవాలండి.
చూశారు కదండి, ఎంత గుబురుగా ఉన్న చెట్టుని మొత్తం అంతా ప్రూనింగ్ ఈ విధంగా చేసాం. మీదని గొడుగు కొమ్మ సైడ్ని అంతా కట్ చేసాం. తర్వాత దీనికి ఇప్పుడు గాలి, వెలుతురు, సూర్యరశ్మి కూడా కరెక్ట్గా తగులుతుంది. చిగుర్లు బాగా వచ్చి కాపు టైం అయితే మనకి అందటానికి అయితే అవకాశం ఉన్నదండి. ఈ విధంగా గొడుగుల ఆకారంలో కట్ చేసుకున్న తర్వాత ఈ కటింగ్ మొత్తం ఎక్కడ చేసాం వాటికి ఏంటంటే ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ని అప్లై చేసుకోవాలి.
ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇప్పటి వరకు
ప్రూనింగ్ చేయలేదు, కొంచెం లేట్ అయ్యింది. దానివలన ఏమైందంటే ఒక సైడు వాలిపోవడం జరిగింది. అందుకే అప్పుడప్పుడు పూత అయిపోయిన వెంటనే ప్రూనింగ్ చేసుకుంటే కొమ్మలు మీదకి వెళ్తాయి, చెట్టు వాలకుండా ఉంటుందండి. అందుకే ప్రూనింగ్ చేసుకోవాలి. కాపు రావటానికే కాదండి, బరువుకి ఒక సైడు వాలిపోవడం, తర్వాత గాలి వర్షానికి వేలుతో పాటు బయటికి వచ్చేస్తుందండి. అందుకే ప్రూనింగ్ నాలుగు వైపులా సమానంలో కట్ చేయాలి. ఇప్పుడు ఈ చెట్టుకి ప్రూనింగ్ చేసుకుందాం.
ఈ విధంగా మొత్తం ప్రూనింగ్ అయితే చేసాం చూడండి. మొత్తం చెట్లు ఈ విధంగా మొత్తం ప్రూనింగ్ చేసేసాం. ఇప్పుడు ఇవి ఈ ప్రూనింగ్ చేసిన మామిడి చెట్లకండి, ఇప్పుడు ఈ కట్ చేసిన ఈ దీనిలో చిన్న తేమ గమ్ములా వస్తూ ఉంటుంది. ఈ మనం దీని మీద
కాపర్ ఆక్సిక్లోరైడ్ను అప్లై చేయాలండి.
ఈ ఫంగస్ రానివ్వకుండా, ఈ కొమ్మ కుళ్ళకుండా మనం దీన్ని వాటర్లో కలుపుకొని పౌడర్ని అప్లై చేసుకోవాలి. మొత్తం అంతా అక్కడక్కడ ప్రూనింగ్ చేసుకున్నాము. ఆ జాగాలు మొత్తం మనం ఈ అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత వర్షాలు పడినా ఏం పడినా మనకి అంత ప్రాబ్లం ఉండదు, చిగుర్లు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ప్రూనింగ్ చేసిన తర్వాత మంచిగా ఎండ గాలి వెలుతురు తగులుతూ మంచిగా మనకి కొమ్మలు బాగా వస్తూ కాపు అనేది మంచి వస్తుంది. తర్వాత సైజు కూడా బాగా మనకి వస్తుందండి. ఈ విధంగా పౌడర్ని మనం ఇందులో వాటర్లో కలుపుకొని తిప్పుకుంటూ బ్రష్తో ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఫంగస్ అనేది దీనికి పట్టుకుంటూ ఉంటుంది. మైక్రో న్యూట్రియంట్ అప్లికేషన్ ఇదండి. మొత్తం సాయిల్ ఇది సాయిల్లో మిక్స్ చేసుకుని వేసుకుంటే మెగ్నీషియం, కాపర్ మొత్తం అంతా ఇందులోని అన్ని పోషక విలువలు ఇందులో ఉంటాయండి. మొత్తం ప్రూనింగ్ చేసిన చెట్టుకి చుట్టూను దానికి కొమ్మలు ఎంత దూరం ఉన్న 1 మీటర్ వెడల్పులో
దాని చుట్టూ హాఫ్ ఫీట్ లోతు తీసుకొని అందులో వెయ్యాలి.
ఇప్పుడు ప్రూనింగ్ చేసిన చెట్టు చుట్టూ ఉన్న కొమ్మల రేడియస్ ఎంత దూరంలో ఉన్నాయో ఆ దాని లెవెల్లో మనం అరడుగు చుట్టూ లోతు గుమ్ము తవ్వుకుంటూ ఈ ఎరువుని మిక్సింగ్ ఎరువుని వేసుకోవాలండి.
కలుపుకున్న మిశ్రమాన్ని
మొత్తం ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మనం మట్టి ఈ విధంగా కప్పేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా చుట్టూ కప్పేసుకోవాలి. ఇప్పుడు దీనికి వర్షం పడితే పర్వాలేదు, వర్షం పడిపోతే మనం వాటర్ వేస్తే మొత్తం అంతా వర్షంగా వాటర్కి నాని మొత్తం అంతా పిల్లవేర్లు పీల్చుకొని చెట్టుకి మంచి పోషకాలు ఇస్తూ మంచి చిగుర్లు ఇస్తూ కాపు టైంకి అయితే బాగా మనకి అందొస్తుందండి.
చూసారు కదండి, ఇప్పుడు మొత్తం ప్రూనింగ్ తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ అప్లై చేయటం, తర్వాత మీ ఎరువులు వేయటం, మల్చింగ్ చేయటం, ఈ విధంగా ప్రూనింగ్ తర్వాత ఈ కార్వాయి అయితే ఉంటుంది. ఈ విధంగా చేయాలండి. ఇదంతా ఒక పద్ధతి ప్రకారంగా చేయాలి. ఈ వర్షాలు స్టార్ట్ అయ్యేలోపు మనం చేసుకుంటే, ఆగస్టులోపు చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. కరెక్ట్ మన కాపుకు కూడా అందుతుందండి. ఈ విధంగా మనం చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మేము ఒక ఈ తోటలో ఒక 8 చెట్లు అయితే ఒక నాటుకున్నామండి. వెరైటీ వెరైటీ చెట్లు మొత్తం వేసుకున్నామండి. ఒక 8 ఇవైతే మన ఇంటి వరకు అయితే సరిపోతున్నాయి. మనం మార్కెట్కి వెళ్ళి రసాయన ఎరువులు కొట్టి ఆ పళ్ళు తినే కంటే మనం మన స్వతహాగా పండించుకొని మన ఈ విధంగా మన ఇంటి వరకు అయితే సరిపోతాయండి. మంచి ఆరోగ్యం కూడాను. ఈ విధంగా మనం చేసుకొని తినడం వల్ల మనకి చాలా సంతోషం కూడా ఉంటుంది, తర్వాత ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీరు కూడా ఆర్గానిక్ పద్ధతిలో పండించుకొని తినడానికి ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. జై.